హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొన్ని వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే షేర్ చేస్తున్నా అండి. ఇవన్నీ ఒక సిస్టర్ ఇంట్లోనే హ్యాండ్ స్టాక్ తెచ్చుకొని తను సేల్ చేస్తుంది. ఇవి క్వాలిటీ ఎలా ఉన్నాయి ఏంటనేది దాన్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. ఎందుకంటే హ్యాండ్ స్టాక్ ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ఏంటి ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గ ప్రైస్ అనేది ఉంటుంది. ఆల్రెడీ నేను వీళ్ళ డీటెయిల్స్ ఒక వీడియోలో షేర్ చేశాను. వీళ్ళ దగ్గర ఓన్లీ జ్యువెలరీనే కాకుండా శారీస్ కూడా ఉన్నాయండి. ఆల్రెడీ శారీస్ వీడియో అయితే షేర్ చేశాను. ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. అలాగే సంక్రాంతి కూడా రాబోతుంది కాబట్టి ఫెస్టివల్ ఆఫర్ అనేది కూడా పెట్టారండి. మీకు కావాలనుకుంటే ఒకసారి అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్ అలాగే వీళ్ళ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చి Glkg అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా స్టార్ట్ చేశారండి. Glkg ఇన్స్టాగ్రామ్ పేజ్ అలాగే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్ అనేది కూడా వీళ్ళ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా అయితే చూడండి. క్వాలిటీ అనేది వాళ్ళు ఆల్రెడీ చెక్ చేసుకుంటారు కాబట్టి మనం ఆన్లైన్లో తీసుకుంటాము, వాళ్ళ దగ్గర రీసేలర్స్గా అట్లా ఉండి అట్లా మనకి క్వాలిటీ తెలియకుండానే మనకు చాలా వరకు అయితే బట్టలు కానీ జ్యువెలరీ కానీ వస్తూ ఉంటాయి. కానీ వీళ్ళు హ్యాండ్ స్టాక్ ఉండడం వల్ల క్వాలిటీ ఎలా ఉంది అనేది వీళ్ళకి తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గ ప్రైస్ అనేది ఉంటుంది. అలాగే మనకు హ్యాండ్ స్టాక్ ఉండే వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకోండి, కొంచెం వాళ్ళకు హెల్ప్ అవుతుంది కదండి. మనకు ఇంట్లో ఉండి బిజినెస్ అనేది చేసుకుంటూ ఉంటారు హౌస్ వైఫ్స్ అయితే, వాళ్ళకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది మనం వీళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల. అలాగే శారీస్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఒకసారి అయితే Glkg ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. అలాగే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు ఏవైనా జ్యువెలరీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా అయితే మీకు మంచి జ్యువెలరీ మంచి శారీస్ అయితే రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయి అని అనుకుంటున్నాను. మీకు బయట వేరే పేజెస్తో కంపేర్ చేస్తే వీళ్ళ హ్యాండ్ స్టాక్ ఉండడం వల్ల వీళ్ళ ప్రైస్ అనేది కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. మీకు నచ్చితే తప్పకుండా అయితే Glkg ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. సిస్టర్కి అయితే కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మీకు నచ్చకపోయినా మీరు బై చేయకపోయినా కూడా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకి ఎవరికైనా నచ్చవచ్చు కదా. మనము మీషోలో కానీ అమెజాన్లో కానీ ఇట్లా తీసుకునే కంటే కూడా హ్యాండ్ స్టాక్ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకోండి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది ఆల్రెడీ వాళ్ళకి తెలిసే ఉంటుంది కాబట్టి సో మనం హ్యాపీగా తీసుకోవచ్చండి. వాళ్ళతో మనము కొంచెం క్లియర్గా అడిగైనా తీసుకోవచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. తనకి ఫొటోస్ తీసేది సరిగ్గా రాకపోవడం వల్ల ఇలా ఉంది. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి ఒక స్క్రీన్ షాట్ తీసి అది పెట్టండి, మీకు క్లియర్గా ఇంకా నీట్గా చూపిస్తారు ఆ డిజైన్ అయితే. ఆల్రెడీ వీళ్ళ దగ్గర శారీస్ ఉన్నవి నేను వీడియో అయితే షేర్ చేశానండి. శారీస్ వీడియోస్ కూడా చూడండి, లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ స్టార్ట్ చేశారు కాబట్టి పేజ్లో కూడా మీకు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి, మీరు ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ప్రమోషన్ వీడియోస్ కావాలనుకుంటే Manju kalicharla ఇన్స్టాగ్రామ్ పేజ్లో మెసేజ్ చేయండి. Thank you so much for watching.